Hello అండి, welcome to me food express. ఈరోజు నేను చూపించబోతున్నాను అద్భుతమైన ఆకుకూరల రారాజు అయిన బచ్చల కూరతో సింపుల్గా పచ్చడి ఎలా చేయొచ్చు అని. రండి చూసేద్దాం. ఇంగ్రీడియంట్స్ ఎంత సింపుల్ ఒక్కసారి చూద్దామా. ఆయిల్, బచ్చల కూర, జస్ట్ ఒక పెద్ద టమాటా, పచ్చిమిరపకాయలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా చింతపండు, వెల్లుల్లి. సో కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. Let's not oil ruin our life. So మినపప్పు ఒక 1 టీ స్పూను, పచ్చిశనగపప్పు ఒక 1.5 టీ స్పూన్. ముందు ఆ రెండు వేసాను. సింపుల్ పచ్చళ్ళలో ఎప్పుడు కూడా నువ్వులు, పల్లీలు లాంటివి వేయకపోవటమే బెటర్ అండి అన్ని విధాలా. ఇది వేసి ఇది వేగుతుంటేనే మీరు పచ్చిమిరపకాయలు యాడ్ చేసేయండి. సో that అన్నీ కలిపి మీకు ఇంకొకసారి మిర్చి వేయించుకొని తీయటం ఇలాంటి పని ఉండదు. ఇప్పుడు మనకి మినపప్పు, శనగపప్పు ఏమో అడుగున, పై లేయర్లోనేమో మన మిరపకాయలు కలిసి వేగిపోతాయి. మిగతా వేయాల్సినవి వేస్తాను. Wait and watch. So ఇది హాఫ్ పైన ఫ్రై అయిందండి. ఇప్పుడు నేను మిగతా వేసేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా అంటే 1/8 టీ స్పూన్. That's all అండి. నేను కొంచెం చింతపండు రెక్కలు వేస్తున్నాను, ఒక 3-4 చాలు. ఎక్కువ పులుపు తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ పులుపు తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. అండ్ ఒక 4-5 వెల్లుల్లి వేస్తున్నాను. దీని అంతటిని ఒక డిష్లో తీసేసుకుంటా. కొంచెం ఒక 1.5 1 టీ స్పూన్ ఆయిల్ అండి, వెరీ లిటిల్. మంచిగా మా చెట్టు మీద బచ్చల కూర ఇది. సో బచ్చల కూర వేసేస్తున్నాను. ఇంటి బచ్చల కూర వండితే వచ్చే సంతోషం అంతా ఇంత కాదండి. టమాటా వేసేస్తున్నాను. ఒకటే ఒక పెద్ద టమాటా, చిన్న అయితే 2 వేయండి. పచ్చడికి సరిపడా ఉప్పు 1 టీ స్పూన్ ఫుల్ వేస్తున్నా, 1/8 టీ స్పూన్ పసుపు. ఒక్కసారి కలిపి మూత పెట్టేస్తాను. ఇది ఉడికితే ఎంత ఇద్దో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. దీన్ని ముక్కలు కట్ చేస్తే కూడా ఆకుకూరని మంచిగా మనకి తొందరగా మగ్గుతుంది. మూత పెడుతున్నాను. ఒక్క 5 నిమిషాలు 6 నిమిషాలు ఆగి ఓపెన్ చేసి చూద్దాం. దాదాపు 6-7 నిమిషాలు అయిందండి. టమాటా మగ్గింది, బచ్చల కూర మగ్గింది. సో ఇట్లా వాటర్ వాటర్ ఉండటమే మనకి సేఫ్. కట్టేసే ముందు కొంచెం కొత్తిమీర వేడి మీద కొత్తిమీర వేసుకొని మనం పక్కకు పెట్టేసామనుకోండి, కొత్తిమీర కూడా మగ్గిపోతుంది. పచ్చి కొత్తిమీర కూడా వేయొచ్చు, ఏం కాదు, కానీ ఇది అంతే. ఇమాంబి చెప్పింది కదా మనకి కొత్తిమీర ఉడకాలి మేడం అని ఒకప్పుడు. సో కట్టేస్తున్నాను. ఇది మూత పెట్టి ఇలాగే పక్కకు పెట్టేస్తున్నా. మంచిగా వేడి అలాగే ఉంటుంది. వేడి మీద నూరుకుంటే అండి పచ్చడి బాగా మెత్తగా అవుతుంది. చక్కగా చిన్న రోలు లోతు ఎక్కువ ఉన్న తెచ్చుకుంటే మనం ఇంట్లోనే ఇట్లా కొంచెం కొంచెం ఉన్నాయి నూరేసుకోవచ్చు అండి. ఇది కూడా అంతే. ఇప్పుడు అది ఉడికే లోపల మనం వేడి మీద నూరేసుకుంటే చాలా మంచిగా తొందరగా అయిపోతుంది, 2 minutesలో. మిక్సీ అంత ఫాస్ట్ కాదు, కానీ ఈ టేస్ట్ వేరు కదా. మనకి రోట్లో మాత్రమే ఇట్లాగ పచ్చిమిరపకాయలు ఇట్లా వక్కలు వక్కలుగా వస్తుందండి.
బా ఇదండి తొక్కటం అంటే. అసలు మనసులోకి ఎంత పాజిటివ్ ఫీలింగ్స్, పాజిటివ్ అది వస్తుందంటే ఇట్లాంటి పనులు చేస్తుంటే. చెయ్యికి పచ్చడి అంటకుండా నూరటం అనేది జరగని పని. అమ్మయ్య అయిందండి ఎట్టకేలకి. నేను స్టార్టింగ్లో ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ఆకులు ఆకులు వేసేసిన కదా, ఆకులు కట్ చేసేస్తే మనకి ఇంత టైం కూడా పట్టదు, ఇట్లా అనగానే నలిగిపోతుంది. సో అమ్మ చిన్నప్పుడు ఎలా వేసేది, మనం ప్లేట్ తీసుకొని వెళ్తే రోట్లోంచి ఇట్లా తీసి ఇట్లా కొంచెం వేసేది, అదే ఆ టేస్ట్. ఆ క్యాజువల్గా అలా అలవోకగా టేస్టీగా అప్పటికప్పుడు ఫ్రెష్గా తినే రోజులు ఏం పోలే. అవి తలుచుకొని మనం కంటిన్యూ చేయొచ్చు. ఇలా రోట్లోనూ నూరక్కర్లే, దానికి మిక్సీలో నూరు కూడా పిల్లలకి పెట్టచ్చు. బా ఇట్లా నోట్లో నీళ్ళు ఊరు వచ్చేస్తున్నాయి నాకు.